అందరికీ నమస్కారం కన్నడం కొంచెం కొంచెంగా తెలుసు క్షమించాలి కన్నడ రాష్ట్రం అన్నా కన్నడ ప్రజలన్నా మొట్టమొదటి నటుడుగా మాకు గుర్తొచ్చేది కన్నడ కంఠీరవ రాజకుమార్ గారు అటువంటి గొప్ప వ్యక్తిని కన్న దేశం కన్నడ దేశం ఆయన ఎక్కడున్నా వారు వారి సతీమణి పర్వతం గారు వారి ఆశీస్సులు నాకే కాదు నా బిడ్డకు కూడా కావాలని ఇక్కడ ఈ కన్నప్ప సినిమాల గురించి ఫంక్షన్ చేయడం జరుగుతుంది రాజకుమార్ గారి గురించి మాట్లాడాలన్నా రాజకుమార్ గారు నటన గురించి మాట్లాడాలన్నా మేము నేను చాలను ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎంత ఆయన యాక్టింగ్ ముందు మేము ఎంత అంత గొప్ప నటుడు ఫస్ట్ టైం ఆ తర్వాత నాకు అత్యంత ఆత్మీయుడు నా ప్రాణ స్నేహితుడు అంబరీష్ వాడు పోయిన తర్వాత నేను ఇక్కడికి రావడానికి అప్పుడప్పుడు సంశయిస్తూ ఉంటాను ఎవరూ లేరే ఎలా వెళ్ళేది అని అంతకుముందుగా విష్ణు నన్ను ఎప్పుడూ జాక్ ఫ్రూట్ జక్ ఫ్రూట్ అని పిలిచేవాడు విష్ణువర్ధన్ వీళ్ళందరూ గొప్ప నటులు రోజుకు ఒక్కసారైనా నేను అంబరీషం మాట్లాడకపోతే ఉండేవాళ్ళం కాదు అంత గొప్ప స్నేహితుడు ఆ స్నేహితుడి ద్వారానే ఇంకొక స్నేహితుడు తమ్ముడు వెంకటేష్ పరిచయం అయ్యాడు ఇదంతా పౌర్వజన్మ సుకృతంగా భావిస్తాను ఏదైనా ఒక స్నేహమైనా ఒక ఆప్యాయత అయినా రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతారయ్య మీ అందరికి తెలిసింది భార్య బిడ్డ గొడ్డు గోదా స్నేహితుడు ఇవన్నీ కూడా భగవంతుని ఆశీస్సుడు ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టాలి అని ఎప్పుడో దేవుడు రాసిపెట్టాడు ఏ నేనెంత ఐమ్ ఆర్గనైజింగ్ కని తాత్కాలికం ఇట్స్ ఓన్లీ టెంపరీ వీఆర్ ఇన్స్ట్రుమెంటల్ వాట్ ఈజ్ గోయింగ్ టు బి హ్యాపీ నెక్స్ట్ మినిట్ వీ డోంట్ నో సాయంత్రం పడుకుంటాము భగవంతుడా ఉదయం లేచి మిమ్మల్ని చూసుకునే అదృష్టాన్ని కరుగు చేయాలి లేస్తామో లేదో తెలియదు మనకు నేను ఒకప్పుడు ఏ నా సినిమా ఇది సూపర్ హిట్ నెక్స్ట్ పిక్చర్ కూడా సూపర్ హిట్ అన్నాను టమాల్ ఫ్లాఫ్ ఇట్ ఈస్ నాట్ ఇన్ అవర్ హ్యాండ్స్ మనం సిన్సియర్గా కష్టపడ్డామా డీసెంట్గా ఉన్నావా డిసిప్లిన్గా ఉన్నావా అన్నది ముఖ్యం అందుకే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నవంబర్ ట్వంటీ సెకండ్ మై ఫస్ట్ పిక్చర్ వాజ్ రిలీజ్ మై గాడ్ ఫాదర్ మిస్టర్ దాస నారాయణరావు గారు ఆ తర్వాత సో మెనీ పిక్చర్స్ దాదాపు మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ ప్రొడ్యూస్ చేసే సెవెంటీ పిక్చర్స్ కానీ మనసులో నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అండ్ యూ నో ఐఎమ్ లిట్ బిట్ షార్ట్ టెంపర్ ఐ హ్యావ్ మై వీక్నెస్ ఎవరిబడి ఈస్ హ్యావింగ్ దర్ ఓన్ వీక్నెస్ ఎవరిబడి విల్ గెట్ యాంగ్రీ బట్ వన్ పర్సన్ టెన్ ట్వంటీ ఫిఫ్టీ హండ్రెడ్ ఇట్ కేమ్ ఫ్రమ్ మై ఫాదర్ హీ వాజ ఎలిమెంటరీ స్కూల్ టీచర్ హౌ దే యాంగ్రీ కే మీన్స్ విత్ హంగ్రీ ఆకలితో వచ్చిన కోపం అది అప్పట్లో ఆ విధంగా జీవితంలో ఎంతో కష్టపడి ఎంతో కష్టపడ్డాం ఫుడ్డు కూడా లేదు అట్లా మద్రాసులో కష్టపడి సంపాదించి ఆ భగవంతుని ఆశీస్సులతో విద్యాలయాల మోహన్ బాబు యూనివర్సిటీ తిరుపతి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్ రెస్పెక్ట్ ఫర్ అర్ క్యాస్ట్ అండ్ క్రీడ్ వీఆర్ గివింగ్ దట్ ఆల్సో భగవంతుని ఆశీస్సులు నెక్స్ట్ నాకు ఒక దిగు నుండి పోయింది కన్నడంలో ఏదైనా ఒక సినిమాలో యాక్ట్ చేస్తే బాగుండు అని అంబరీష్ అడిగిన ఒరేయ్ ఏరా రే ఒక సినిమాలో యాక్ట్ చేయాలి రాని వాడు పొర నా కొడక నీకు ఎందుకు ఇస్తాను రానేవాడు కానీ కన్నడ రాజకుమార్ గారిని అడగాలని ఉండింది కానీ ధైర్యం చాలేదు ఆయన దగ్గర రెండుసార్లు వెళ్ళాము అమ్మ భోజనం పెట్టింది స్పెషల్ మీట్ ఆయనతో రెండు మూడు సందర్భాల్లో ఇక ఆయన గురించి ఎక్కువగా మాట్లాడే కదా సరే గ్రేట్ పీపుల్ గ్రేట్ పీపుల్ గ్రేట్ పీపుల్ వీడిని అడిగాను ఒరే వేషం ఇవ్వరా అని వాడు ఇవ్వలేదు ఈరోజుకి నేను ఫస్ట్ యాక్టెడ్ యాజ్ ఎ విలన్ కమిడియన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ హీరో బై గాడ్ గ్రేస్ సక్సెస్ఫుల్ అండ్ ఫెయిల్యూర్ ఆ నవ్ ఐ వాంటెడ్ టు రిక్వెస్ట్ మా గ్రేట్ కన్నడ కంటి రాజకుమార్ గారు అబ్బాయి శివరాజ్ కుమార్ని నువ్వు పిక్చర్ నెక్స్ట్ పిక్చర్లో నాకు వెళ్ళని అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాను చప్పట్లు కొట్టడం దానికంటే ఐ వాంట్ టు యాక్ట్ ఎస్ ఎ వెల్ అన్ ఇన్ యువర్ పిక్చర్ మ్యాన్ గివ్ మీ ఛాన్స్ అట్లీస్ట్ మై అంబిషన్ యూ ఫుల్ఫిల్ నాట్ సింపుల్లీ టెల్లింగ్ హియర్ హోల్ హార్టెడ్లీ ఆమ్ టెల్లింగ్ యు ఆర్ గోయింగ్ టు ఇన్వైట్ ఎస్ కమిటెడ్ రాజకుమార్ గారు ఫస్ట్ తీసారు కాదు శ్రీకాళహస్తేశ్వర మహత్యం బ్లాక్ అండ్ వైట్ సెన్సేషన్ హిట్ ఐ హ్యావ్ సీన్ నంబర్ ఆఫ్ టైమ్స్ బట్ ఐ నెవర్ థాట్ ఐ దట్ మూవీ ఇన్ తెలుగు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాగే రాజ్ కుమార్ గారు శివరాజ్ కుమార్ గారు చేశారు ఆయన ఈశ్వరుడు వేశాడు ఈయన కన్నప్ప వేశారు తెలుగులో కృష్ణరాజు గారు చేశారు అంటే తండ్రి సోలోగా యాక్ట్ చేసే సూపర్ హిట్ అలాగే తండ్రి కొడుకులు యాక్ట్ చేసి పిచ్చిన సూపర్ హిట్ ఇదంతా పరమేశ్వరుడు భగవంతుడు ఇక్కడ కూడా భగవంతుడు పరమేశ్వరుడు అంటే బాగా ఇష్టం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క దేవుణ్ణి అనుకుంటు వైష్ణవులు శైవులు రకరకాలుగా అది ఎలా వచ్చిందో ఐడియా తెలియదు కానీ విష్ణుకి అది కూడా భగవత్ సంకల్పమే ఆ భగవంతుని ఆశీస్సులతో డాడీ నేను దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ దీని గురించి ఉన్నాను చెప్పలేదు ఐ వాంట్ టు మేక్ దిస్ మూవీ అని అరే ఇట్ కాస్ట్ లాట్ ను ఈ టోల్డ్ మీ ది స్టోరీ త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ హౌ ద కాళహస్తి వీ డోంట్ నో త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ హౌ ద బెంగళూరు వీ డోంట్ నో హౌ తిరుపతి వీ డోంట్ నో అంటే ఇదర్ ఆర్ టాప్ రైటర్స్ హ్యాస్ రిటర్న్ ఆ ధూర్చటి మహాకవి రాసింది అది తీసుకుని ఆ రోజుల్లో పరమశివుడు స్త్రీ అంటే ఏంటి కాళ అంటే ఏంటి హస్తి అంటే ఏమిటి ఇది తీసుకుని ఆ విధంగా న్యూజిలాండ్ వెళ్ళి న్యూజిలాండ్ ఎందుకు వెళ్ళామంటే అప్పట్లో మన కాళహస్తి ఎలా ఉండేది ఫారెస్ట్ ఉన్నాం అందుకని ఫారెస్ట్ కోసం లక్కీగా మంచి లొకేషన్స్ దొరికాయి కష్టపడి తీసాం ఎలా తీసాం అంటే మిగతా యత్నం ప్రయత్నం దైవయత్నం ఆ భగవంతుని ఆశీస్సులు కావాలి కన్నడ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కావాలి కన్నడ రాజకుమార్ గారిని ఆశీర్వదించారు ఫస్ట్ పిక్చర్ అలాగే నేను ఫస్ట్ టైం యాజ్ ఎ ప్రొడ్యూసర్ యాజ్ ఎ ప్రొడ్యూసర్ ఐ రిక్వెస్ట్ ఆల్ కన్నడ రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాను యూ బ్లెస్ మీ యాజ్ ఎ ప్రొడ్యూసర్ యూ బ్లెస్ మై సన్ యాజ్ ఎ హీరో దట్ ఈస్ ఓన్లీ మై రిక్వెస్ట్ ఫర్ ది ఇది చాలా సంతోషం బట్ నువ్వు ఎంతో ప్రేమగా దేర్ ఈజ్ సంథింగ్ మీకు నాకు అప్పుడప్పుడు కలుసుకోకపోయినా ఎక్కడో ఒక ప్రేమ అనురాగం ఉంది కాబట్టి ఈరోజు నా యూ కేమ్ ఇయర్ టు బ్లెస్ మై సన్ అండ్ హోల్ హార్టెడ్లీ ఐ లవ్ యూ ఐ లవ్ యు